మాట లేవన్నా, మాట అన్న అన్న సారీ అన్న, నేను ఆ మాట ఏదో ఫ్లో అన్న, సారీ అన్న, ఆ మాట అన్న, అది బా బాధతో అన్న, నన్ను క్షమించండి. కానీ ఈ చూసినాక చాలా ఆనందంగా ఉందన్న. ఏం చెప్పలేను, ఆడియన్స్కి నేను జన్మ జన్మకు రుణపడి ఉంటానా. Thank you అన్న, thank you so much అన్న. అంటే బాగా అనిపించింది అన్న. అందరూ నేను నేను ఎంత ఫీల్ అయినా రాసుకునేటప్పుడు చేసేటప్పుడు వాళ్ళంతా ఫీల్ అయ్యారు అన్న. నాకు బాగా మస్తు అనిపించింది అన్న. నేను ఇంక అనుకున్న దానికి ఎక్స్ట్రా ఇంకా ఇచ్చారు. సో వాళ్ళు ఎప్పటికీ నేను రుణం మర్చిపోలేను. Thanks అన్న, thank you so much అన్న. యా అన్న, యా క్లైమాక్స్ సూపర్ అన్న.
చేయలేదు కదా మీరు క్లైమాక్స్
లేదు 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 లేదు, అదే క్లైమాక్స్ వచ్చిన కంచి. Thanks అన్న, thank you అన్న.
Raju Weds Rambai అనే సినిమా చూసిన భయ్య. సినిమా అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా అనిపించింది. నాకు తెలిసిన వరకు అయితే ఇలాంటి లవ్ స్టోరీ అయితే ఇంతవరకు చూడలేదు, అంటే కొత్తగా చూపించారు, చాలా డిఫరెంట్గా అనిపించింది. డైరెక్షన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఇలాంటి స్టోరీలు అనేది చాలా తక్కువ మంది తీస్తారు. నాకు తెలిసి లవ్ స్టోరీలు చాలా లవ్ స్టోరీలు చూసినా కానీ ఇలాంటి లవ్ స్టోరీ అయితే చూడలే భయ్య. నేను చెప్పింది ఖచ్చితంగా చెప్తున్నా, ఇలాంటి లవ్ స్టోరీ అయితే మీరు చూసుంటారు. చాలా డిఫరెంట్గా ఉంది లవ్ స్టోరీ కూడా. అలాగే మేము చెప్పుకోవాలంటే హీరో హీరోయిన్ గురించి చెప్పుకోవాలి. వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ అయితే ఎమోషనల్ కానీ చాలా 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 బాగుంది భయ్య. ఎమోషనల్ అయితే ప్రతి ఒక్కరు సినిమా చూసినప్పుడు అయితే క్లైమాక్స్ అయితే ఖచ్చితంగా కంట కంటతడి పెడతారు. దానికంటే ముందు ఇంటర్వెల్, ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత కానీ ఇంటర్వెల్ బిఫోర్ కానీ ఎవ్రీథింగ్ కంటతడి అయితే ఖచ్చితంగా పెడతారు. ప్రేమలో మాత్రం దమ్మున్న ప్రేమ భయ్య. సినిమా మాత్రం చాలా బాగుంది. అసలు ఆ దమ్ము ఉంది ఆ ప్రేమలో. ఆ సాంగ్స్ కానీ ఆ రాంబాయ్ అని మీద సాంగ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సత్యవంత సత్యంత వరకు వదిలనే రాంబాయ్ అని ఒక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయితే ఈ థియేటర్లో అయితే అరుపులే అనమాట. అలాగే మేము చూసుకునే నెక్స్ట్ ఇంటర్వెల్ తర్వాత, ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత లవ్ అనేది ఇంకా పిచ్చ పీక్స్కి వెళ్ళిపోతుంది. మేము చూసుకుంటే ఈ సినిమాలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగున్నాయి భయ్య. అలాగే main movie main content wise కోసం మాత్రం హీరో యాక్టింగ్ అయితే అద్దరగొట్టేస్తారు. హీరోయిన్ యాక్టింగ్ అయితే ఇద్దరు కాంబినేషన్ అయితే అదిరిపోయింది భయ్య. క్లైమాక్స్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, ఆ క్లైమాక్స్ అలా ఉంటుంది. సినిమా ఓవరాల్గా మంచిగా ఉంది, అంటే థియేటర్కి వెళ్ళి చూడాల్సిన సినిమా. అలాగే ఒక ఫ్యామిలీ అనే కాదు భయ్య, ఇది ఒక లవర్స్కో ఒక ఫ్యామిలీకో ఒకరికి అనే త్యాగం అనేది కాదు ఈ సినిమా. ఈ సినిమా మాత్రం ప్రతి ఒక్కరు అంటే అందరూ ఆల్ జోనర్స్లో చూడాల్సిన సినిమా అనమాట. చాలా బాగుంది.